నగరంలో ఒకరి నిర్లక్ష్యం కారణంగా మరొకరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా ఎక్కడెక్కడో ఎందరో ఒకరు ఎంత జాగ్రత్తగా ఉన్నా మరొకరి నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు బలైపోతున్నాయి. ఇదే కోవలో ఒక డ్రైవర్ నిర్లక్ష్యం ఖరీదు ఓ చిన్నారి ప్రాణమైంది. అల్వాల్ ఘటన చూస్తే ఇది అర్థమవుతుంది. డ్రైవర్ హ్యాండ్ బ్రేక్ వేసుంటే ఇంతటి ఘోరం జరుగుండేది కాదేమో. ఎనిమిదేళ్ల బాలుడు ఈ ఘటనలో మృతి చెందాడు. దీంతో అతని కుటుంబం శోకసముద్రంలో మునిగిపోయింది. నగరంలో ఒకరి నిర్లక్ష్యం కారణంగా మరొకరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా ఎక్కడెక్కడో ఎందరో ఒకరు ఎంత జాగ్రత్తగా ఉన్నా మరొకరి నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు బలైపోతున్నాయి. ఇదే కోవలో ఒక డ్రైవర్ నిర్లక్ష్యం ఖరీదు ఓ చిన్నారి ప్రాణమైంది. అల్వాల్ ఘటన చూస్తే ఇది అర్థమవుతుంది. డ్రైవర్ హ్యాండ్ బ్రేక్ వేసుంటే ఇంతటి ఘోరం జరుగుండేది కాదేమో. ఎనిమిదేళ్ల బాలుడు ఈ ఘటనలో మృతి చెందాడు. దీంతో అతని కుటుంబం శోకసముద్రంలో మునిగిపోయింది.